హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
నమస్తే అండి, మన షాప్ పేరు Matha Padmavathi textiles. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్ లో నుంచి వస్తుంటే గుడివాడ వారి వీధి అండి. గుడివాడ వారి వీధి స్టార్టింగ్ ఒక సైడ్ వచ్చేసి చిన్నది గాంధీ గారి బొమ్మ రామ మందిరం ఉంటుంది. ఇంకొక సైడ్ వచ్చేసి సుగంధ వాటర్ షాప్ ఉంటుంది. ఆ సుగంధ వాటర్ షాప్ లైన్ లో మనకి 7th building Vanitha silks complex అండి. ఆ కాంప్లెక్స్ లోపల నుంచి లాస్ట్ నుంచి సెకండ్ షాప్ Matha Padmavathi textiles. మనం ఇవాల్టి వీడియోలో ఫస్ట్ ఐటమ్ చూపించేది మిక్స్ ఐటమ్ అండి. ఇది మిక్స్ ఐటమ్ ఏంటంటే మినిమమ్ 275 నుంచి 450 రేంజ్ వరకు ఉండే ఐటమ్ మొత్తం ఇదంతా మిక్స్. వస్తే మిస్ప్రింట్ రావచ్చు, లేకపోతే లేదు. మొత్తము మిస్ప్రింట్ ఐటమ్ ఉంటుంది, తర్వాత ఫ్రెష్ ఐటమ్ ఉంటుంది, 630 కటింగ్ ఉంటుంది, బ్లౌజ్ వర్క్, లెనిన్. ఇందులో వచ్చే ఫ్యాబ్రిక్స్ కూడా ఇనిషియల్ గానే చెప్పేస్తున్నాము. Linen sarees, satin georgette and bamber georgette, marshmallow, dola, linen లో 2 వెరైటీస్, ఇటువంటి రకాలు మొత్తం మీకైతే ఈ వీడియోలో చూపిస్తున్నామండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి సాటిన్ బార్డర్ వచ్చేసి జార్జెట్ వచ్చేసిన వీవింగ్ తో వచ్చేసి చెక్స్. ఇది డోలా.
ఓకే,
ప్రతి ఒక్కటి నేనైతే ముందుగానే చెప్పేస్తానండి. మ్యాక్స్ ఫ్యాబ్రిక్ డోలా.
చక్కగా ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి మిస్ప్రింట్స్ ఉన్న sarees అంతేనా?
అవునండి, ఎస్ఎస్టి వస్తే రావచ్చు, రాకపోతే పొరపాటును కూడా ఎటువంటి పెద్ద పెద్ద హోల్స్ అట్లా ఉండే ఐటమ్ అయితే కానే కాదు.
డ్యామేజెస్ అయితే ఏమీ ఉండవు.
ఇదిగోండి,
ఓన్లీ మిస్ప్రింట్ అలా వస్తుందండి, అది కూడా వస్తే వస్తుంది, లేకపోతే లేదనమాట. సో వన్ బై వన్ శారీ అయితే చూపిస్తున్నారు. ఫ్యాబ్రిక్ డిఫరెంట్ ఉంది, కలర్ కూడా డిఫరెంట్, డిజైన్ కూడా డిఫరెంట్ అన్నమాట.
ఇది లెనిన్, ఇది లెనిన్, ఇది క్రష్
ఎవ్రీ శారీ is different అండి.
Lenin,
సో మీరు చూసుకొని తీసుకోవడమే.
డోలా.
ఓకే,
లెనిన్ లో ఇది డిజిటల్ అండి.
Matha Padmavathi textiles, Vijayawada.
డోలా, లెనిన్, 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 ఇది లెనిన్ అండి. అండ్ ఇది వచ్చేసి డిజిటల్ శారీ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుంది.
రిమైనింగ్ శారీ ప్లేన్ అనుకుంటా.
స్టార్టింగ్ ప్లెయిన్, 2 సైడ్స్ బార్డర్ అయితే వస్తుంది. ఈ శారీ 450 రేంజ్ అండి. ఇది కూడా ఇవాళ మనం ఇస్తున్న స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్ ఏంటంటే సింగిల్ శారీ వచ్చి 249 అండ్ 4 sarees తీసుకున్న వాళ్ళకి 900కి 4 sarees ఇస్తున్నాము. ఇది 900కి 4.
900కి 4 చీరలు.
ఇది బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్.
డోలా, లెనిన్. తర్వాత ఇది వచ్చేసి సాటిన్ జార్జెట్, లెనిన్, లెనిన్, ఇది లెనిన్ అండి. అండ్ ఇది వచ్చేసి డోలా లెనిన్ మేడం. అండ్ ఇది వచ్చేసి క్రష్, 6 మీటర్స్, ఏదైనా 6 మీటర్స్ ప్లస్ అయితే ఉంటది. ఇదంతా లెనిన్ కాన్సెప్ట్ లో వచ్చిందమ్మా. అండ్ మిక్స్ ఇదంతా వచ్చేసి డోలా వస్తుందండి.
ఏవైనా 4 sarees 900 rupees only.
ఏ 4 అన్నా తీసుకోండి, కేవలం 900 రూపాయలు మాత్రమే. ఇదంతా చీకు కాన్సెప్ట్ వస్తుంది. ఇదైతే ఏకంగా సెట్ అయితే వచ్చేసిందండి మన దగ్గర. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ ఇదంతా శారీ. ఇది మనకి ఫ్రెష్ లో వచ్చిందండి. ఆ సెట్ కూడా ఇందులో వచ్చేసింది. ఇందులో ఎటువంటి సూక్ష్మ లోపం అయితే రాదు. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. అందులో కలర్స్ మేడం, ఓన్లీ బార్డర్స్ అయితే చేంజ్ అవుతాయి మీకు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్, టీనేజర్స్ కి బాగుంటుంది. ఇది బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ అండి. ఇదిగోండి బ్లౌజ్ వర్క్, ఇది blouse work, blouse work madam. And next ఇదంతా హైలైట్ ఐటమ్ మనకు వచ్చేసి marshmallow,
Marshmallow.
marshmallow with foil print. Marshmallow minimum 400 అండి.
ఇది కూడా 900కి 4 sarees లో వచ్చింది.
900కి 4 మేడం. ప్రతి ఒక్క శారీ రీసెల్లర్స్ కి అయితే చాలా చక్కగా యూజ్ అవుతుంది. కంప్లీట్ గా మిక్స్ లో వచ్చింది కాబట్టి మనం ఇంత లో బడ్జెట్ లో అయితే ఇస్తున్నాము. ఇది డ్యామేజ్ లేదు. అండ్ ఇది వచ్చి బ్లౌజ్, ఇదిగోండి ఇదంతా వచ్చి బ్లౌజ్ అయితే వస్తుంది. అందులో ఒక 4 కలర్స్ దాకా వచ్చినాయి. బ్లూ, తర్వాత రాయల్ బ్లూ, నెక్స్ట్ గ్రీన్. ఇదిగోండి ఇట్లా అయితే ఐటమ్ వచ్చింది. అండ్ ఇది రెయిన్బో శారీస్ అంటారు చూసారా, అది కూడా వచ్చింది మేడం ఇందులోనే బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ లో. ఇది వచ్చేసి డోలా. ఎవరికి ఎంత క్వాంటిటీ కావాలి అన్న ప్రొవైడ్ చేయగలం. ఓవరాల్ గా మనకి ఒక 160 శారీస్ అయితే ఇది బేల్ రావడం జరిగిందండి. మీకైతే నీట్ గా చూపిస్తున్నాను. అండ్ ఇది వచ్చి క్రష్ అండి. ఈ ఐటమ్ క్రష్ శారీస్. ఇంకా ఓవరాల్ గా వచ్చేసిన స్టాక్ ఇదండి. ఇందులో 15 నుంచి 20 శారీస్ అబోవ్ ఎవరైతే తీసుకుంటారో, 20 ప్లస్ అంటే 15 నుంచి 20 ప్లస్ అలా తీసుకున్న వాళ్ళకి 200 లో ఇస్తున్నాం మేడం ఈ ఐటమ్.
బల్క్ వైజ్ తీసుకుంటే, సేల్ పర్పస్ కైనా యూజ్ చేసుకోవచ్చు.
బల్క్ వైజ్ తీసుకుంటే సేల్ పర్పస్ 20 శారీస్ లో మీకు లెనిన్ వస్తుంది, డోలా వస్తుంది, మార్ష్మెల్లో వస్తుంది. అట్లాగా త్రూ వీడియో కాల్ ఫెసిలిటీ అయితే మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి కస్టమర్స్ కి.
ఓకే, ఏదైనా 900కి 4.
900కి 4. 20 అలా తీసుకున్న వాళ్ళకి ఒక్కొక్కసారి 200 పడుతుందండి. మేడం ఇది చూపించేదంతా ప్యూర్ ధర్మవరం పట్టు శారీస్. ఈ ప్యూర్ ధర్మవరం పట్టులో ఏంటి అంటే మార్కెట్ లో ఫుల్ గా ట్రెండింగ్ ఉన్న ఐటమ్ పట్టులో కూడా ఒకటి ట్రెడిషనల్ కాన్సెప్ట్, ఇంకొకటి వచ్చేసి ఫ్యూజన్ కాన్సెప్ట్. ఈ రెండు అయితే ఫుల్ ట్రెండింగ్ లో ఉందండి. ఇదిగోండి కాన్సెప్ట్ చూడండి, చాలా చాలా బాగా వస్తుంది ఐటమ్ అయితే మనకి. ఇదంతా ఫ్యూజన్ కాన్సెప్ట్ అంటారు. అండ్ ఇది ఒకటి చూడండి, మేడం మ్యారేజ్ సీజన్ అయితే ఫుల్ గా ఉంది. ఎవరికి ఎంత క్వాంటిటీలో కావాలి అన్న ఐటమ్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నామండి కస్టమర్స్ కి.
ఇది పట్టు ఏమొస్తుందన్న?
ధర్మవరం పట్టు అండి, కంచి బార్డర్ తో వచ్చేసిన ధర్మవరం పట్లు.
ధర్మవరం.
ఇదంతా మనకి ఫ్యూజన్ కాన్సెప్ట్ అంటారు మేడం. ఇదిగోండి ఇలా వస్తుంది మనకి సెట్ వైజ్. నేను ఒక 3-4 sarees మీకైతే ఓపెన్ చేసి చూపిస్తానండి. ఏదైనా సరే 2500 నుంచి 3800 మధ్యలో ఉండే ఐటమ్ అండి ఇదంతా. ఇవాళ మనం కస్టమర్ కి ఇది మంచి డిస్కౌంట్ ప్రైస్ లో ఇస్తున్నాం మేడం. ఏ శారీ అయినా తీసుకోండి, 1599. ఇదిగోండి మేడం, ఒకసారి శారీ ఓపెన్ చేస్తా చూడండి.
1599 ధర్మవరం, ప్యూర్ ధర్మవరం పట్టు sarees అండి. 1599 రూపాయలు పడుతుంది.
1599.
వావ్, ఇది డిజైన్, ఇది బార్డర్ వస్తుంది అనమాట. డిజైన్ అయితే కొంచెం దగ్గరగా చూపిస్తున్నా, చూసుకోవచ్చు.
అండ్ ఇది వచ్చి మనకి పళ్ళు పార్ట్ అండి.
పళ్ళు
మనకి వీవింగ్ మిస్టేక్ అన్న పేరుతో వచ్చింది, బట్ మనకి ఎక్కడ వీవింగ్ మిస్టేక్స్ అయితే కనపల్లా మనం చెక్ చేసాము. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ వస్తుంది అండి. పళ్ళు పక్కనే మనకి బ్లౌజ్ అయితే వస్తుంది.
Weaving mistakes,
and ఆ వీవింగ్ మిస్టేక్ అని వచ్చింది చెప్పారు, అంటే మనకి బెయిల్ రావడం ఆ పేరుతో వచ్చింది. అంటే ఇక్కడ నుంచి ఇక్కడ దాకా అంటే ఒక చుట్టు కూడా ఉండదు, కట్టు చెంగుపాటులో ఒక చుట్టు కూడా ఉండదు. ఆ ఐటమ్ కూడా ఇట్లాగా వచ్చిన ఐటమ్ ని మనం ఇవాళ కస్టమర్స్ కి జస్ట్ 1599 లో ఇస్తున్నామండి. బేల్ కు ఓన్లీ ఒక 25 sarees మాత్రమే రావడం జరిగింది. ఇది వచ్చేసి ఫ్యూజన్ కాన్సెప్ట్. ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటారండి, కొరియర్ ఉంది, యూజ్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి ఫ్యూజన్ కాన్సెప్ట్ అంటారండి. ఈ బోర్డర్ లో ఈ యానిమల్స్ థీమ్ అనేది ఇప్పుడు ఫుల్ ట్రెండ్. ఈ యానిమల్స్ థీమ్ వచ్చేసి మనకి ఒక 5-6 మంత్స్ బ్యాక్ వచ్చేసి మినిమమే 6000 అండి. మినిమమే 6000 ఉన్న ఐటమ్ ఇవాళ మనం 1599 లో ఇస్తున్నామండి కస్టమర్స్ కి. ఇందులో కస్టమర్ ఏ ఒక్క పీస్ అన్న తీసుకొని 1599, 4 పీస్ మినిమం 4 పీస్ తీసుకున్న వాళ్ళకి 1499 లో అయితే ప్రొవైడ్ చేస్తున్నాం మేడం. ఇది వచ్చేసి పళ్ళు, ఇదంతా శారీ. అండ్ ఇదిగోండి మనకి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్ బార్డర్ అయితే రావడం జరిగింది. కంప్లీట్ గా డిజైనర్ అండి, కంప్లీట్ గా డిజైనర్ కాన్సెప్ట్ లో వచ్చింది. ఒక్కసారి కలర్ చార్ట్ అయితే మీరు మళ్ళీ చూసుకోండి.
వావ్,
నేను తెప్పించింది కూడా ఇయ్యనా స్టాక్ అనుకోవద్దు, ఇంకా స్టాక్ అయితే ఫుల్ గా ఉంది. ఇది ఎందుకు ఇంతే లిమిటెడ్ గా చూపించామంటే డిజైనర్స్ ఒక్కొక్క పీస్ ఒక్కొక్కలాగా వస్తుంది కాబట్టి అట్లా అయితే తీసుకురావడం జరిగింది. అండ్ దీని బార్డర్ చూడండి మేడం,
సూపర్ ఉందండి. స్కై బ్లూ కి గోల్డ్ బార్డర్.
కాంబినేషన్ కూడా మంచి కాంబినేషన్స్ అయితే రావడం జరిగింది. ఇదిగోండి, ఇదంతా శారీ. ఇది కాఫీ కలర్ వచ్చేది పళ్ళు, అండ్ పళ్ళు పక్కనే మనకు బ్లౌజ్ అయితే రావడం జరిగిందండి. ఇటువంటి మంచి మంచి ఐటమ్ మొత్తం మనం కస్టమర్స్ కి మంచి ఛాన్స్ రేట్లు అయితే ప్రొవైడ్ చేసేయడం జరుగుతుందండి. చెప్పాం కదా, ఏ శారీ అయినా తీసుకోండి 1599. ఇదిగోండి, ఇదంతా శారీ అండి.
ఒక్కసారి డిజైన్ అయితే చూపిస్తాను.
ఒకసారి బార్డర్ చూడండి, పల్లకిలో పెళ్లి కూతురుది ఉంది చూసారా, అట్లాగైతే వస్తుంది. బార్డర్ క్లియర్ గా గమనించండి. మనం తీసుకునేది ప్రైస్ తో పాటు saree design, quality and fabric and measurement, ఈ 4 పాయింట్స్ అయితే ఇంపార్టెంట్. ఒక్కసారి ఇదిగోండి, మనకి సిల్క్ శారీ ఇది చూడండి. సిల్క్ శారీ ఎలా అయితే మెత్తగా వస్తుందో అంతే మంచిగా అయితే రావడం జరిగింది. దీన్ని కంచి పట్టు అని కూడా అంటారు, బట్ నేనైతే అట్లా చెప్పను. ఉన్నది ఉన్నట్టుగానే ఐటమ్ ఫ్యాబ్రిక్ రెండు ఎక్స్ప్లెయిన్ చేసి మాత్రమే ఐటమ్ అయితే కస్టమర్స్ కి చెప్తున్నామండి. ఇప్పుడు చూపించేది ఓన్లీ యూనిఫామ్ సెక్షన్. ఈ యూనిఫామ్ సెక్షన్ ఏంటి అంటే, ఇప్పుడు కోలాటానికి వీటికి యూజ్ చేస్తారు కదా శారీస్, వాటి బేస్ మీద మనం అయితే కస్టమర్స్ కి మనం ఈ ఐటమ్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది వచ్చేసి సింగిల్ కలర్, ఇది మనకి లావెండర్ కలర్ వచ్చేసి బ్లౌజ్ అయితే వస్తది. ఇది వచ్చేసి మనకి శారీ అండి, కంప్లీట్ గా శారీ వస్తుంది. ఒక శారీ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తా. శారీ మొత్తానికి మనకి షుగర్ బీడ్స్ అయితే వస్తది. పళ్ళు ఎండ్ లో మనకి కుచ్చిళ్ళు పార్ట్ వస్తుందండి. అది పళ్ళు ఎండ్ లో టాజిల్స్ అయితే వస్తది. ఇదిగోండి, ఇదంతా కుచ్చిళ్ళు పార్ట్ లో మనకి కిందన వస్తుందండి ఈ స్టోన్ అంతా. కట్టు చెంగు పార్ట్ అంతా స్టోన్ అయితే రాదు, షుగర్ క్రిస్టల్ అయితే రాదు. అండ్ ఇంకొకటి ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ మేడం, ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పోర్షన్ అయితే వస్తది. ఇదిగోండి, చక్కగా ముత్యాలతో అయితే ఇచ్చాడు వర్క్. ఈ ఐటమ్ అంతా 450 అబౌవ్ ఉండే రేంజ్, బట్ ఇవాళ మనం కస్టమర్స్ కి సూపర్ రేట్ లో ఇస్తున్నానండి. 349 లో అందజేస్తున్నాం మేడం ఈ ఐటమ్.
349 only single colour
349 only single colour. ఇందులో క్వాంటిటీ కావాలి అన్న కస్టమర్స్ కి ఐటమ్ అయితే మనం ప్రొవైడ్ చేయగలమండి. ఇది వచ్చేసి మనకి లెనిన్ శారీస్ అయితే వస్తుందండి.
linen sarees.
ఇది వచ్చి బ్లౌజ్ అండి. మనకి ఇదంతా శారీ అయితే రావడం జరుగుతుంది. ఇదిగోండి మేడం, ఇదంతా శారీ వస్తుంది, ఓన్లీ వైట్.
Wow,
దీని క్వాంటిటీ వచ్చేసి 18 పీసెస్ మన దగ్గర స్టాక్ అయితే రెడీగా ఉందండి. ఈ క్వాంటిటీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే కొంతమంది 30 sarees 40 sarees అడుగుతున్నారు. సో వాళ్ళకి ఏది ఏ క్వాంటిటీ ఉందో మనం అయితే క్రిస్టల్ క్లియర్ గా చెప్పడం జరుగుతుంది. ఎవరికి ఎన్ని పీస్ కావాలి అన్న, I mean 18 piece ఉంది కదా, 18 ఒకరికి కావాలని ఇస్తాము, సింగిల్ పీస్ కావాలి అన్న ఇస్తాము. ఇందులో కస్టమర్ ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, 449 లో ఇస్తున్నాము. మినిమం క్వాంటిటీ వచ్చి 4 పీస్. ఇలా 4 పీస్ తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి 399. అంటే ఎవరికైతే సేల్స్ వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు వీడియో కాల్ ద్వారా మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నాం, వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తున్నాము. వాళ్ళకి క్వాంటిటీ ఎట్లాగంటే వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేసుకోవాలన్నా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఇందాక 160 పీసెస్ అని చెప్పాము, వాటిల్లో వాళ్ళకి ఒక 15 పీసెస్ 20 పీస్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తాం. లేదు వీడియో కాల్ అన్నా మనం అయితే ఇవ్వడానికి రెడీగా ఉన్నాం మేడం. నెక్స్ట్ ఐటమ్ ఇది పవిత్ర పట్టు మేడం.
ఓకే,
ఇదిగోండి,
పవిత్ర పట్టు sarees అండి. కలర్స్ వచ్చేసరికి బ్రైట్ అండ్ షేడ్స్ అన్నమాట, డార్క్ షేడ్స్ ఉన్నాయి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటారండి Matha Padmavathi textiles Vijayawada. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి.
ఇదంతా మనకి మిక్స్డ్ డిజైన్స్ వస్తాయండి.
ఓకే,
ఇందులో పోచంపల్లి ఇట్లాగా రకరకాలు అయితే రావడం జరిగింది. ప్రైస్ అయితే సూపర్ ప్రైస్ అండి. 3 చీరలు 1100 రూపాయలు మాత్రమే.
3 sarees 1100 rupees only.
అవునండి, 3 sarees only 1100 madam. ఇదిగోండి, కస్టమర్స్ కి క్వాంటిటీస్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము. సింగిల్ వచ్చి 399, 3 sarees 1100 అండి. మంచి ఛాన్స్ రేట్ తో ఇచ్చాను. ఇందులో కాపర్ బేస్ కూడా మనకైతే రెడీగా ఉంది. ఎటువంటి డ్యామేజ్, ఎటువంటి సూక్ష్మలోపం లేదు. కంప్లీట్ గా ఫ్రెష్ ఐటమ్. 3 పట్టు చీరలు 1100 రూపాయలు మాత్రమే. ఇదిగోండి మేడం,
డిజైన్స్ మారుతున్నాయి కదన్నా?
డిజైన్స్ మారుతాయి. ఇదంతా మిక్స్ అండి, ఒక్కొక్క డిజైన్ కి ఒక్కొక్కలాగా వస్తుంది. క్వాంటిటీ కూడా ప్రొవైడ్ చేయగలం. 150 చీర దాకా ఇది క్వాంటిటీ అయితే నేను ఇస్తాను. బండిల్కి అయితే 10 పీసులు వస్తాయండి.
ఓకే
బోర్డర్ కూడా చాలా చక్కగా పెద్దగా వస్తుందండి. పోచంపల్లి డిజైన్ కూడా రావడం జరిగింది. ఇందులో మనకి పళ్ళు ఎండ్లో ట్యాజిల్స్ వస్తుంది. పెట్టుబడిదారులకైతే ఐటమ్ బాగుంటది. పెట్టుబడిదారులు అవనివ్వండి, సేల్స్ కాన్సెప్ట్ లో అవనివ్వండి, ఐటమ్ అయితే మనకి చాలా చక్కగా వస్తుందండి. ఇదిగోండి మేడం, మనకు ఒక హాఫ్ మీటర్ దాకా కట్టు చెంగు అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బుట్టీతో హ్యాండ్స్ దగ్గర బార్డర్ అయితే రావడం జరిగిందండి. ఎవరికి ఎలా కావాలి అన్నా మనం ఐటమ్ అయితే అట్లా ప్రొవైడ్ చేస్తాం మేడం. ఎంత క్వాంటిటీతో స్టాక్ కావాలి అన్నా ఐటమ్ అయితే ప్రొవైడ్ చేయడానికి మనం రెడీగా ఉన్నాం మేడం. ఇది వచ్చేసి మంగళగిరి సిల్క్ పట్టు అండి.
ఓకే,
ఇదిగోండి, ఇదంతా మనకి డిజైనర్ గా వస్తది. జ్యువెల్ షేడ్స్ మేడం ఇవన్నీ. ఐటమ్ కూడా మనకి చాలా చాలా బాగా వస్తుందండి ఐటమ్. మంచి క్లాసిక్ కాంబినేషన్స్.
మంగళగిరి సిల్క్ పట్టు sarees.
అవునండి, డిజిటల్ పట్టు అని కూడా అనొచ్చు దీన్ని, మంగళగిరి డిజిటల్ పట్టు. ఇది అంతా ఐటమ్ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ కానీ సూపర్ ఉంటుందండి మీకు.
వావ్, ఆరెంజ్ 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 అంటున్నారు ఇప్పుడు అంతా.
అవునండి, ఆరెంజ్ మస్తు నడుస్తుందండి ఐటమ్.
సూపర్ అండి, అసలు ప్రింట్లు కూడా భలే ఉన్నాయి.
నేను ఇప్పుడు ఏదైతే స్టాక్ చూపించానో ఆ స్టాక్ మాత్రమే నా దగ్గర అవైలబుల్ గా ఉంది, ఇంకా ఎక్కువ కూడా లేదు. సో అందుకని దీన్ని ఆఫర్ ప్రైస్ లో క్లోజ్ చేస్తున్నాం మేడం.
వావ్,
ఇదిగోండి, ఇదంతా శారీ, సారీ ఇదంతా పళ్ళు. ఇంకా శారీ మొత్తం ఇలానే వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ లో అయితే రావడం జరిగిందండి ఐటమ్. ఇదిగోండి, ఇది ఒక కాన్సెప్ట్.
దీనికి వచ్చేసి మనకి ఇక్కత్తులో వచ్చిందండి.
sarees అండి.
సారీ, ఇందాక దానికి బ్లౌజ్ రాలేదు మేడం, సారీ.
బ్లౌజ్ రాలేదు.
బ్లౌజ్ రాలేదు. ఇదిగోండి, ఇదైతే పళ్ళు పార్ట్ అండి. మనకి బోర్డర్ లో డబల్ బార్డర్ వచ్చింది, కంచి బార్డర్. మిడిల్ లో వచ్చేసి నంది డిజైన్ అయితే రావడం జరిగింది. దీని పళ్ళు వచ్చి పోచంపల్లి పళ్ళు విత్ టాజిల్స్. అండ్ దీని బ్లౌజ్ బోర్డర్ కలర్ ఏదైతే వచ్చిందో అదే కలర్ మనకి బ్లౌజ్ అయితే రావడం జరిగింది. ఇందులో కస్టమర్ ఈ ఒక్క పీస్ అన్న తీసుకోండి, 825 రూపాయలకి ఇస్తున్నామండి.
825.
825, only one day sale. ఇదంతా ఇవాళ చూపించిన స్టార్టింగ్ నుంచి ఎండింగ్ ఐటమ్ అంతా only one day sale, one day offer madam అంతా.